ఇక్కడ ఈ దుడ్లకు పోయే వాళ్ళ కోసం ఉన్నారు. కాబట్టి మీరందరం కూడా, మనందరం కూడా ఈ రాబోయే ఎలక్షన్స్లో ఢిల్లీలో ఉన్న వాళ్లకు, గల్లీలో తిరిగే వాళ్ళకి ఇద్దరి మధ్యనే ఈ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. మీకు పొద్దున్న లేచిన నుంచి మీకు తోడుగా అండగా నిలబడే కేతిరెడ్డి కావాలా? వాళ్ళు అసలు మనకు అందుబాటులోనే ఉండరు, మనకు ఎప్పుడే కానీ దొరకనటువంటి ఢిల్లీ నాయకులు కావాలని ఆలోచించుకోండి. వీళ్ళలో నేను మళ్ళీ రాసి పెట్టుకోండి, వీళ్ళలో ఈ 10 రోజులు దాటిపోతే ఇప్పుడు సోకాళ్ళు పోతున్న వాళ్ళు ఫోన్లో కూడా ఎత్తాడు, ఫోన్లు కూడా ఎత్తాడు. అదే మీ కేతిరెడ్డి అనుకో, 24 గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసినా ఏ టైంలో ఫోన్ చేసినా కానీ మీకు ఫోన్ ఎత్తి మీకు సమాధానం చెప్పేవాడు మీకు కేతిరెడ్డి. ఇంకేదైనా మీరు లోడు మీద ఉంటే తప్ప, లేకుంటే మీరు ఎప్పుడు ఫోన్లు చేసినా సమాధానం చెప్తాను. ఫలానా చోట ఏదో ఈ కష్టం వచ్చింది, ఫలానా చోట ఈడ ఇబ్బంది ఉంది అని నాకు మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా అధికారులను పంపించి పనిచేసేవాడు మీ కేతిరెడ్డి. నాకు లాస్ట్కి ఎట్లా అంటే ఊర్లో ఏడన్నా కానీ కసువెత్తేకపోయినా నాకు మెసేజ్ పెడతా అంటారు, ఓ రోజు నీళ్లు రాకపోయినా ఫోన్లు ఎత్తుతా అంటారు. ఒకడు ఎవడైనా ఇబ్బంది పెడతానా కానీ ఇమ్మీడియట్గా అన్నా ఈడ జరుగుతుంది అన్నా అని చెప్పి పెడతా అంటారు. ఇవన్నీ నాకు వచ్చిన 2 నిమిషాల్లోనే స్పందించి వాళ్ళతో మాట్లాడి తెచ్చాను. ఈ ఢిల్లీ వాళ్ళకి అవన్నీ అవసరం లే. ఏదో ఎలక్షన్ల మీద వచ్చినారా, లెక్కలు వేసినామా, వీళ్ళకందరికీ కొద్దిగా చిల్లర ఇచ్చినామా, దీని మీద బతుకుదామా అని చెప్పేసినారు. నేను అదే నిన్న కూడా చెప్పిన, ఈ ఎలక్షన్లు పెద్ద కిక్కుతో లేవు. ఎందుకంటే ఎలక్షన్లలో కిక్కు ఉంటే మనూరోడు మనూరోడు కొట్టుకుంటా అంటే దానికి ఏమైనా కిక్కు ఉంటుంది. మనూరోడు మనోడు తిట్టుకుంటా అన్నా కానీ దానికి ఉంటుంది. ఎవడో వాడు వచ్చేది ఏంది, వాని కోసం వీళ్ళందరూ ఎత్తుకొని పోయేది ఏంది, జెండాలు మోసేది అంటే మీరు తెలుగుదేశం కార్యకర్తలు ఆలోచించుకోవాలా, ఎవడి కోసం పనిచేస్తున్నారా మనము, ఎవడి కోసం మనం చేస్తున్నామని చెప్పి, ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నాము అని. రేపు పొద్దున మీకు ఉండలేదు. శ్రీరామ్ అంటున్నాడు, అతను లేకపోయినా నేను ఉంటానంటున్నాడు, అతను లేకపోయినా నన్ను చూసి ఓటేయండి అని అడుగుతారు. బాగానే ఉంది, మరి నిన్ను చూసి ఓటు వేయాలా లేక సత్యాన్ని చూసి ఓటు వేయాలా? సత్యమో నన్ను చూసి ఓటేయండి అంటున్నాడు, నువ్వేమో నన్ను చూసి ఓటేయండి, నేను లేకపోయినా సత్య లేకపోయినా ముందే చెప్తున్నాడు ఇతను, సత్య అనే వ్యక్తి ఉండడీడా, ఏదన్నా ఉంటే నేనే ఉంటాను అని చెప్పేసి ఈయనంటున్నాడు.
ఇంకా నీకు ఎమ్మెల్యే లేకపోతే, ఎమ్మెల్యే అభ్యర్థే ఇక్కడ లేకపోతే ఇంకెవడికి చెప్పుకోవాలో సమాధానాలు? ఎవరు నీకు మాట వింటాడు? ఎమ్మెల్యే అభ్యర్థే ఉండడు ఈడా అంటున్నావు, నేనే చూసుకుంటానా అని వాళ్ళకి చెప్తాను. నువ్వు చూసుకుంటేది ఏముంటుంది? కాబట్టి మీరందరూ, మనమందరం కూడా ఈ రాబో ఎలక్షన్స్లలో అందరం కూడా గట్టిగా పనిచేద్దాం. ఇంకా అంతా వారం రోజులే. ఈ వారం రోజుల్లో కూడా చాలా నాటకాలు జరుగుతాయి, చాలా జిమ్మిక్కులు జరుగుతాయి.